కాంగ్రెస్ పార్టీ తరఫున సమ్మక్క సారక్క పండుగకు మేము ఎప్పట్లాగే కుల సంఘాలతోని ప్రజలతోని ఈ పండుగ అనేది మినీ మేడారం ఘనంగా జరుపుకుంటున్నాం. ఇప్పుడు ఈ BRS పార్టీ నాయకులు కొందరు పండుగను పార్టీ పరంగా చేసారు. మేము సంఘం కుల సంఘాలతో ఐక్యమైనాం, వాళ్ళు పార్టీ పరంగా వేరు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున రేపు జరగబోయే టెండర్లకు కానీ పండుగకు పండుగ గురించి కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము సహకరించడం లేదు.
మా కార్యకర్తలు.
మీరు కూడా ప్రజలు కూడా సహకరించి మాకు అందరికి సహకరించాలని కోరుకుంటున్నాం.
ఈ సమావేశానికి వచ్చిన కార్యకర్తలకు, ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఏది ఏమైనా కూడా రెండు వేల పద్నాలుగులో మనకు సమ్మక్క ఏర్పడ్డప్పుడు అప్పుడు అందరం సకుల జనం, సకుల అంద అన్ని కులాలను కలిసి మన ఊర్లో ఒక దేవత నిలిచింది కాబట్టి దేవస్థానాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఎక్కడికో పోయి మనం ఈ లింగంపల్లికి, మేడారము, ఇంకెక్కడికో ఎక్కడికో పోయి మనం మొక్కులు చెల్లించేదానికంటే మన గ్రామంలో మనకు దేవత ఉండాలనే దాని మీద ఒక మన ఊళ్ళో నిలిచినందుకు అందరం ముందుబడి మనం చేసుకోవడం జరిగింది. దాన్ని అదే ఒరవడిని కొనసాగించకుండా దీన్ని రాజకీయాలు చేస్తూ ఉన్నారు. రాజకీయం చేసి ఒక దేవస్థానం చైర్మన్ మా పార్టీవాడే కావాలి అని చెప్పి ఒక దాన్ని ఒక కుట్ర కుతంత్రాలతోటి అన్ని రాజకీయాలు చేసి మళ్ళీ ఇంకోటి మాజీ ప్రజాప్రతినిధులను కానీ, మాజీ ఇంకా దేవస్థానాన్ని నిలబెట్టిన వాళ్ళని కానీ, ఇతర పార్టీలను కానీ ఎవరిని కలుపుకొని పోకుండా, వాళ్ళ పేరు రాకుండా, కనీసం వాళ్ళని ఉచ్చరించకుండా, మాజీ సర్పంచులు అంటాడు మొన్న ఇది సర్పంచ్ భర్త అయినటువంటి నరసింహరావు, కానీ మాజీ ఎంపీటీసీలు అనే పదం ఆయనకు అత్తలేదు. నాకు అనిపించింది మాజీ ఎంపీటీసీలు ప్రజలతో గెలిచిన వాళ్ళు కదా, వాళ్ళు ప్రజా ఓట్లు ఓట్లతోటి గెలిచిన వాళ్ళు కాబట్టి వాళ్ళని కూడా ఎందుకు సంబోధించడు? ఇది ఎంతవరకు కరెక్టు? ఏది ఏమైనా కూడా మా మొన్న ప్రెస్ మీట్లో చూసాము, వాళ్ళ సంబంధించిన డైరెక్టర్లు, వాళ్ళ సంబంధించిన పార్టీ నాయకులు వాళ్ళే కనబడుతున్నారు తప్ప ఇంకో పేపర్లో కూడా ఇంకొకళ్ళ పేరు కూడా అలా రాయడం జరగలే.
పేపర్ల పేర్లు కూడా
ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది అందరం కలిస్తేనే దేవ దేవస్థానం అభివృద్ధి చెందుతుంది. ఇలా మేము కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నాం. రేపు పది లక్షలు ఓ ఇరవై లక్షలు ఇంకేదైనా చేయగలుగుతాం. ఇక్కడ అభివృద్ధి చేయాలంటే మా సహకారం ఎంతో ఉంటుంది. కానీ దాన్ని ఎందుకు గుర్తిస్తలేరు? ఒక సర్పంచ్ గెలవంగానే సర్పంచ్ ఒక విజయ గర్వంతో మీరు ఈ రకంగా ముందుకు పోవడం, ఈ రకంగా మాట్లాడము, వెలికి చేష్టలు చేయడము, మనుషులను కించపరిచినట్టు మాట్లాడము. మొన్న మొన్న ఒక పిల్లగాడు వాడు పాపం ఒక చిన్న పిల్లగాడు వాడు నిలబడ్డాడు ఒక చైర్మన్గా, ప్రజాస్వామ్యంలో వాడిని కూడా పోటీ చేసి హక్కును చేసిండు వాడు. చేసినందుకు దాన్ని కనీసం గౌరవించుకోవాలి. అయ్యో చేసిండు, ఓ చేసినప్పుడు గెలవడం ఓడడం కామన్.
యువత ముందు
అది ఆ ఓటింగ్ సిస్టమ్ కూడా ఎందుకు తీసుకొచ్చారు? అది మొదటి నుంచి గతంలో వడ్రోళ్ళకు మేము ఇవ్వాలంటేనో మా మీద లొలి చేశారు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఇయ్యాలి అదే వడ్డోళ్ళకి ఇయ్యాలనేది మళ్ళీ వాళ్ళే. ఓకే, ఏదో కులానికి ఇచ్చిన అయిపోయింది, చైర్మన్ అయిపోయింది. అందరినీ గౌరవించుకొని అందరినీ కలుపుకొని అందరినీ మంచిగా చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా. ఏంది లొల్లులు? పోయి ఆ పిల్లగాడు చైర్మన్గా నిలబడ్డందుకు వాని ఇంటికి పోయి వాని మీద లొల్లి చేయడము, వాని ఇంటికి పోయి అడగడం రాత్రి ఎనిమిది గంటలకు.
రాత్రి
వాడే తాగి ఉండొచ్చు, వీళ్ళే తాగి ఉండొచ్చు, ఏదన్నా మంచిగా జరుగుతుంది, చెడే జరుగుతుంది. ఇంత తొందరపాటు ఎందుకు రాజకీయాలలో మీకు ఇంత అవసరమా? ఇది పద్ధతి కాదు. ఏది ఏమైనా కూడా దేవస్థానం అభివృద్ధి చెందాలంటే అందరినీ కలుపుకొని ఒక పద్ధతి ప్రకారం ఒక విలువలతోటి కూడుకున్న వ్యవహారం చేసుకుంటే మంచిది. ఈ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టెండర్లకు కనీసం
అందరూ అందరూ ఓకే అంటే
నేను చెప్పిన ఒక సబ్జెక్ట్ చెప్పిన.
రేపు జాగ్రత్త.
అందరిని కలుపుకోపోతే టెండర్లో పాల్గొంటాం.
ఇంకోరు మాట్లాడతారు.
కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కుల పెద్దలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. ఏం జరుగుతుందంటే ఇవాళ ఒకటే రాజకీయం అనేది దేవుని దగ్గర చేయొద్దు, కాదు పోంటే పార్టీల ప్రకారంగా చేస్తారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటే ప్రతి ఒక్కరు చిన్న కులం పెద్ద కులం అన్ని కులాలు కలిస్తేనే జాతర జరుగుతుంది. కాదు పోంటే వాళ్ళు అట్లా చేయలేదు. ఏం చేస్తారు, కనీసం నేను కూడా ఒక సర్పంచ్ చేసి ఓడిపోయినా, కనీసానికి మరి అనిత అనే టైం కూడా ఫోన్ చేయలేదు నాకు. సరే ఎవ్వరికి కూడా చేయలేదు. వాళ్ళు ఏంటంటే మేము ఒక ఎమ్మెల్యే అయినాం, ఒక ఎంపీ అయినాం, పల్లె రాజేశ్వరరెడ్డి అండదండలు పెట్టుకొని ఒక పిల్లగాడు ఏదో చిన్న సాధారణ ఒక పిల్లగాడు వాడు నిన్న చైర్మన్ పోటీ చేసిండు. పోటీ చేస్తే వాడు సరే ఒక ఐదారు ఒట్టతోటి ఓడిపోయిండు. ఓడిపోయిన దానికి వాడి ఇంటికి పోయి ఏం చేసి నువ్వు నువ్వు ఎన్ని పైసలు పెట్టుకున్నావురా, ఎందుకు ఇచ్చినవురా అనే వరకు వాళ్ళ భార్య ఏమున్నది నీ మందాయి సత్తా, ఎందుకు ఈ భయభ్రాంతులకు గురి చేస్తారు? అది ఎంతవరకు కరెక్టు? మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం సహకరించాం ఏ టెండర్కైనా దేనికైనా, దీన్ని ఖచ్చితంగా ఖండిస్తాను. మీ యొక్క అధికారం ఉన్నాం, అధికారం ఉన్నప్పుడు ఇలా ఉదాహరణ మనం ఇష్టం ఉన్నది కొండ సురేఖ పది లక్షలు తెచ్చడానికి మాకున్న దమ్ము, మీకు దమ్ముంటే దేరి మరే చూసుకున్నాం, మీ అన్న పట్టుకొస్తాం. దానికి ఒక్కటే హెచ్చరిస్తున్నాను.